విజయవాడ లెనిన్ సెంటర్లో 2000 సంవత్సరంలో విద్యుత్ ఉద్యమంలో అసువులు బాసిన వారికి సంస్మరణ సభ జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
నేనే ఈ ప్రపంచాన్ని ఏలుతున్నా విద్యుత్ భూతాన్ని. ఈ ప్రపంచంలో నేను అంటే ఏ అభివృద్ధి జరగదు. ప్రతి ఇంటిలో నేను ఉండాలా, ప్రతి ఫ్యాక్టరీలో నేను ఉండాలా. అందుకే నేనంటే అంత విలువ. అయితే భారతదేశంలో ఈ విద్యుత్తునంతా కూడా ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేసేసాను. ఎందుకంటే విద్యుత్ ఉత్పత్తి పెరిగిపోతున్నది. ప్రజలకు కారు చౌకగా ఇస్తే పెట్టుబడిదారులు ఎలా పెట్టుబడులు అవుతారు? అందుకే పెట్టుబడిదారులు పెద్దవాళ్ళు చేసేందుకు అంతా విద్యుత్తునంతా పెట్టుబడిదారులకి ఇచ్చేసారు. ఎందుకంటే వాళ్ళు అభివృద్ధి అవ్వాలా, అదే నా కోరిక. ఇప్పుడు ఆదానికి ఇచ్చేశాను. ఆదాని స్మార్ట్ మీటర్ల పేరుతో రకరకాల పేర్లతో ప్రజల్ని ముక్కు పిండి వసూలు చేసి ప్రజల్ని ఆర్థికంగా అతలాకుతలం చేస్తున్నాడు. అదే కావాలి నాకు, అదే కావాలి. నన్ను వ్యతిరేకించే వాళ్ళంతా మేధావులంట. నన్ను వ్యతిరేకించే మేధావులు అవుతారా? నన్ను తిరస్కరిస్తే మూర్ఖులవుతారు. అందుకే 2000 సంవత్సరంలో నా పైన వామపక్షాలు హైదరాబాదు, బషీరాబాద్ పైకి. కానీ ఒక్క మనవి ఏమిటది? 10 వామపక్ష పార్టీలు విజయవాడలో ఏ సెంటర్లో విద్యుత్ ఉద్యమాన్ని ఉధృతం చేసేందుకు ఒకటవుతున్నారు. ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసేందుకు ఐక్యమైనారు. అయితే వాళ్ళని ఎదిరించడం మన తరం కాదు.
వాళ్ళు ఎదిరించడం నా తరం కాదా? ఏ అదో సుధాబాదాల వేద భయంకర కాదు మృగాలు పెట్టి కీలాలు మాయమ్మ ఎంత శక్తి సంపన్నమైన నాకే ఎదురించగలరా? అయితే ఇప్పుడే ఇప్పుడే విజయవాడకి వెళ్తా. అక్కడ వెళ్ళి సెంటర్లో ఐక్యపోతున్నా ఈ 10 వామపక్ష పార్టీని రద్దు చేసేస్తా. ఇప్పుడే పోతున్నా.
విద్యుత్ ఉద్యమం, విద్యుత్ ఉద్యమాలు, విద్యుత్ ఉద్యమాలు, విద్యుత్ ఉద్యమాలు.
విద్యుత్ ఉద్యమాలు వర్ధిల్లాలి, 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 విద్యుత్ ఉద్యమాలు.
అక్షరాల ఈ లాల్ సలాములు అందుకోండి మా కవుల కళాల, అక్షరాల ఈ లాల్ సలాములు అందుకోండి మా కవుల కళాల, అక్షరాల ఈ లాల్ సలాములు, కవుల కళాల, అక్షరాల ఈ లాల్ సలాములు. బషీరు బాబు అమరుల్లారా, భగత్ సింగ్ తమ్ముళ్ళారా, బషీరు బాబు అమరుల్లారా, భగత్ సింగ్ తమ్ముళ్ళారా. తెలుగుడయ్యరు అమానుషాలు, తెలుగు ప్రజలకే అవమానాలు, తెలుగు ప్రజలకే అవమానాలు, తెలుగు ప్రజలకే అవమానాలు. తెలుగుడయ్యరు అమానుషాలు, తెలుగు ప్రజలకే అవమానాలు, తెలుగుడయ్యరు అమానుషాలు, తెలుగు ప్రజలకే అవమానాలు. చిందిన రక్తం జెండై లేచెను. ఈ చిందిన రక్తం జెండై లేచెను. కరెంటు పోరుకు సైరనయ్యను, కరెంటు పోరుకు సైరనయ్యను. బషీరు బాబు అమరుల్లారా, భగత్ సింగ్ తమ్ముళ్ళారా, బషీరు బాబు అమరుల్లారా, భగత్ సింగ్ తమ్ముళ్ళారా. అందుకోండి మా కవుల కళాల, అక్షరాల ఈ లాల్ సలాములు. అందుకోండి మా కవుల కళాల, అక్షరాల ఈ లాల్ సలాములు. అందుకోండి మా కళాకారుల గళాలు పలికే లాల్ సలాములు. అందుకోండి మా కళాకారుల గళాలు పలికే లాల్ సలాములు. బషీరు బాబు అమరుల్లారా, భగత్ సింగ్ తమ్ముళ్ళారా, బషీరు బాబు అమరుల్లారా, భగత్ సింగ్ తమ్ముళ్ళారా, తమ్ముళ్ళారా.
అందుకోండి మా కవుల కళాల అక్షరాల ఈ లాల్ సలాములు. అందుకోండి మా కవుల కళాల అక్షరాల ఈ లాల్ సలాములు. అక్షరాల ఈ లాల్ సలాములు. అక్షరాల ఈ లాల్ సలాములు. జోహార్ విద్యుత్ అమర వీరులకు, జోహార్ విద్యుత్ అమర వీరులకు. సాధిస్తాం, సాధిస్తాం విద్యుత్ అమర వీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.